డొనాల్డ్ ట్రంప్ కొత్తగా అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా తన విధానాన్ని అయితే చెబుతూనే ఉన్నాడు. అమెరికాలో ఎవరైతే అక్రమంగా ఉంటున్నారో సరైనటువంటి పేపర్లు లేకుండా వాళ్ళందరినీ కూడా పంపించేస్తానని. అమెరికా అధ్యక్షుడిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయకముందే బైడెన్ అధికారంలో ఉన్నప్పుడే దాదాపు 538 మందిని అయితే పంపించారు. ఇప్పుడు ట్రంప్ మళ్ళీ మరొక విమానంలో అక్రమంగా ఉంటున్న వారి భారతీయులను అయితే పంపించేశారు. వాళ్ళు ఇప్పుడు రావడానికి 24 గంటల సమయం పడుతుంది. ఆల్రెడీ వాళ్ళు విమానంలో ఉన్నారు. తప్పేం కాదు. ఇప్పటికే 7,25,000 మంది భారతీయులైతే అక్కడ అక్రమంగా ఉంటున్నట్లు అమెరికా ప్రభుత్వం గుర్తించింది. వాళ్ళలో 18,000 మందిని ఆల్రెడీ ఫైండ్ అవుట్ చేశారు. వాళ్ళని కనుక్కున్నారు. వాళ్ళందరి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. వాళ్ళందరినీ పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మెక్సికో, సాల్వడేర్ దేశాల తర్వాత ఎక్కువ మంది ఉన్నటువంటి అక్రమంగా ఉంటున్నటువంటి ఎక్కువ మంది భారతీయులే. 7,25,000 మంది అంటే అక్రమంగా ఉంటున్నవారు. ఇప్పుడు అమెరికా చేస్తున్న పని మంచిదే. భారత్ కూడా స్పందించింది, అక్రమంగా ఉంటున్న వారిని పంపించేయండి, మాకేం అభ్యంతరం లేదని. మరి మన దేశంలో తింటూ ఉంటూ తింటూ మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? మన రేషన్ తినేస్తున్నారు కదా. అక్రమంగా 6-7 కోట్ల మంది ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు దానికోసమే ఎన్ఆర్సీ రానివ్వట్లేదు, యూసీసీని అమలు చేయనివ్వట్లేదు. ఇక్కడ ప్రభుత్వాలే, ఇక్కడ ప్రతిపక్షాలు ఉన్నాయి కదా, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి కదా, అవి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఓటు బ్యాంకు పోద్ది అలా తరలిస్తే. దాదాపు 35 లక్షల ఓట్లు పోతాయి. అంటే 50 లక్షల మంది వరకు అక్కడ అక్రమంగా ఉంటున్నారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మరి ఇక్కడ జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, హైదరాబాద్ అంటే తెలంగాణ, ఇందులో అన్ని రాష్ట్రాల్లో కూడా కర్ణాటకతో సహా మన రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్తో సహా అందరూ కూడా ఇంచుమించు 7-8 కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరినీ పంపించాలి కదా. మరి భారతదేశం ఎందుకు ఈరోజు అక్రమంగా వాళ్ళని సపోర్ట్ చేస్తుందని, భారత్ అది అమెరికాలో ఉంటున్నటువంటి అక్రమంగా ఉన్న భారతీయులు ఎవరైనా సరే పంపించండి ఎందుకు చెప్తుందంటే, ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా పంపించడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. రేపు పొద్దున మనం ఇక్కడ అక్కడ భారతీయులు వద్దు, పంపించొద్దు, ఏదో ఒకటి చేసి అక్కడ ఉంచండి అన్నాం అనుకో, ఇక్కడ కూడా వాళ్ళు ఉంచండి అంటారు. సో మనం ఇవన్నీ దారులు క్లియర్ చేయాలి మరి.